ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. ఆదిపర్వంలో తొంభై ఆరవ అధ్యాయం. వైశంపాయనుడు ఇలా అంటున్నాడు. ఇక్ష్వాకుల వంశంలో పుట్టి మహాభిషుడని ప్రసిద్ధికెక్కినటువంటి రాజు ఒకడు ఉండేవాడు. అతను సత్యవాది, సత్య పరాక్రముడు కూడా. ఆ రాజు వెయ్యి అశ్వమేధ యాగాలను, వంద రాజసూయ యాగాలను చేసి దేవేంద్రుణ్ణి తృప్తిపరిచాడు. ఆపై స్వర్గాన్ని పొందాడు. తరువాత ఒకానొక సమయంలో దేవతలందరూ బ్రహ్మను సేవింపదలచి ఆయనను సమీపించారు. అక్కడ ఎందరో రాజర్షులు, ఇక్ష్వాకు వంశస్థుడైనటువంటి మహాభిషుడు కూడా ఉన్నారు. అదే సమయంలో నదీమ తల్లి అయినటువంటి గంగ బ్రహ్మ సన్నిధికి వచ్చింది. గాలి విసురు వల్ల చంద్రకాంతి గల గంగాదేవి కట్టుబట్ట పైకి లేచింది. ఆ ఒంటి మీద ఉన్న వస్త్రం పైకి లేచింది. అది గమనించి దేవతలందరూ వెంటనే తలలు వంచుకున్నారు. మీరైనా గుర్తుంచుకోండి, మనం రోడ్డు మీద వెళ్తున్నాము, కొంతమంది ఆడవాళ్ళు వంగి ఏదైనా పని చేస్తున్నప్పుడు వారి అవయవాలు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. దయచేసి ఆ క్షణంలో తల పక్క తప్పి వెళ్ళిపోండి, కానీ అలా చూస్తూ ఉండకండి, తప్పండి. సరే, అది గమనించి దేవత తలనుచుకున్నారు కదా. రాజర్షి అయిన మహాభిషుడు మాత్రం కొంకు లేకుండా గంగమ్మ ఆమె వైపు చూస్తున్నాడు ఇక అదే పనిగా. అప్పుడు బ్రహ్మ మహాభిషుణ్ణి అన్యదా భావించి ఇలా శపించాడు. దుర్బుద్ధి, నీవు మానవలోకంలో జన్మించి మరలా పుణ్యలోకాలను పొందగలవు. ఇక్కడ నీ మనస్సును కొల్లగొట్టిన గంగా నదియే మానవలోకంలో కూడా నీకు ప్రతికూలంగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అన్నాడు. నీకు గంగపై కోపం కలిగినప్పుడే నీకు శాప విమోచన కలుగుతుంది. సో గంగ మీద నువ్వు ఆశపడ్డావు, భూలోకంలో నువ్వు మానవ జన్మెత్తుతావు, అక్కడ గంగ వల్లే మరల నీకు శాప విమోచన కలిగింది. అది కూడా ఎప్పుడు? నీకు ఆమె మీద కోపం కలిగినప్పుడు అని చెప్పేసి అంటాడు. అప్పుడు మహాభిష మహారాజు బాగా ఆలోచించి తపస్సన్ తపస్సంపన్నురాలైనటువంటి రాజులను పరిశీలించి అధిక తేజస్వి అయినటువంటి ప్రతీప మహారాజును తనకు తగిన తండ్రిగా ఎన్నుకొన్నాడు. సరే, నేను భూలోకంలో జన్మిస్తా, నాకు ప్రతీప మహారాజు తండ్రిగా రావాలి అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే భూలోకంలో గొప్పగా ఉంది అతనే. ఇక నదీల నామైనటువంటి గంగ ధైర్యాన్ని కోల్పోయినటువంటి మహాభిషుని గమనించి మనసులో ఆయన్నే తలపోస్తూ నిష్క్రమించింది. సో ఆమె కూడా ఇష్టం ఏర్పడింది ఇతని మీద. మార్గ మధ్యలో గంగ వసువులను చూసింది. వారు స్వర్గం నుండి కిందకు దిగుతున్నారు, దిగులు పడి ఉన్నారు. అటువంటి వారిని చూసి గంగ ఇలా అడిగింది, ఏమిది, మీ దివ్య రూపాన్ని ఎలా కోల్పోయారు? దేవతలంతా క్షేమమే కదా అంది. ఆ వసువులు ఆమెతో ఇలా అన్నారు, మహానది, వశిష్ఠ మహామునికి వశిష్ఠ మహాముని మేము చేసిన చిన్న తప్పుతో కోపించి మమ్మల్ని అందరినీ శపించాడు. ఒకనాడు వశిష్ఠుడు చెట్టు చాటున కూర్చొని సంధ్యోపాసన చేస్తుండగా మేమంతా ఆయనను అతిక్రమించి వెళ్ళాం. దానితో కోపించిన ఆయన మానవులుగా పుట్టనని మమ్ము శపించాడు. ఆ బ్రహ్మవేత్త మాటను మరల్చడానికి వీలులేదు కాబట్టి నీవు మానవ స్త్రీగా జన్మించి వసువులైనటువంటి మాకు జన్మనివ్వాల్సింది అన్నారు.
కళ్యాణి, మేము మానవ స్త్రీల కడుపులో ప్రవేశించలేము. వసువులు అలా అంటే గంగ నది అలాగే అని అంగీకరించింది. సరే, వాళ్ళు అడిగి ఉన్నారు, తల్లి నీ కడుపులో మేము పుడతాము, మేము మానవుల కడుపులో మేము పుట్టలేమని చెప్పేసి అన్నారు. సరే, మీరు ఎలా కోరుకుంటే అలా అంది. గంగ ఇలా అడిగింది, మానవులలో మీకు తండ్రి కాదగినంత గొప్పవాడెవడు అని. వసువులు ఇలా అన్నారు, ప్రతీప మహారాజు కుమారుడు శాంతనుడు లోక ప్రసిద్ధుడు అవుతాడు. అతడు మానవ లోకంలో మాకు తండ్రి కాదగిన వాడు. అప్పుడు గంగ ఇలా అంది, అనఘులారా, దేవతలారా, మీరు చెప్పిన రీతిగానే నేను అభిప్రాయపడుతున్నాను. ఆ మహారాజు మక్కువను తీర్చి మీ కోరికను కూడా నెరవేరుస్తాను. వసువులు ఇలా అన్నారు, త్రిలోకగామిని గంగా, మేము నీ కడుపున పడి జన్మించగానే మమ్ములను నీటిలో పడవేయాలి. దానితో మేము స్వల్ప వ్యవధిలోనే నిష్కృతి పొందగలుగుతాం. ఎందుకంటే వశిష్ఠుడు వాళ్ళకి వరమిస్తాడనమాట, శపిస్తాడు మానవ జన్మ ఎత్తండ్రు అని. అయ్యా మేమేం తప్పు చేయలేదు, జస్ట్ ఏదో పక్కన ఉన్నామన్నట్టుగా చెప్తుంటే ఆ అష్టవసులు మొత్తం ఎనిమిది మంది కదా, అందులో ఒకళ్ళు మాత్రం పూర్తి మానవ జన్మ, మిగతా వాళ్ళు మాత్రం పుట్టిన వెంటనే మీరు మరణిస్తే మీకు స్వర్గానికి వెళ్ళిపోవచ్చు అని అంటాడు. సో అదే ఇక్కడ వీళ్ళకి గంగాకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గంగెలు అన్నది, అలాగే చేస్తాను, కానీ ఆ రాజు సంతానోత్పత్తికై నాతో పెనవేసుకున్న బంధం వ్యర్థం కారాదు, కాబట్టి ఆయనకు ఒక కొడుకునైనా మిగిల్చాలి అన్నారు. అప్పుడు వసూలు ఇలా అన్నారు, మేమంతా మా మా తేజస్సులోని ఎనిమిదవ భాగాన్ని దారపోస్తాం. ఆ తేజస్సుతో నీకు ఒక కొడుకు కలుగుతాడు, అతడు ఆ రాజు కోరిక నెరవేర్చగలడు. అయితే మానవలోకంలో అతనికి మాత్రం సంతానం ఉండదు, కాబట్టి పరాక్రమవంతుడైనటువంటి ఆ నీ కుమారుడు మాత్రం సంతానహీనుడు అవుతాడు అని అన్నారు. ఆ విధంగా గంగానదితో ఒప్పందం చేసుకుని వసువులంతా కూడా ఆనందించి వెంటనే వారి ఇష్టానుసారంగా వెళ్ళిపోయారు. ఇక వైశంపాయనుడు ఇలా అంటున్నాడు, ప్రతీపుడనే మహారాజు ఉండేవాడు, ఆయన ఎల్లప్పుడూ సర్వప్రాణుల హితంపై ఆసక్తి కలిగి ఉండేవాడు. ఆయన గంగా ద్వారంలో నివసిస్తూ ఎన్నో సంవత్సరాలు జపిస్తూ కూర్చున్నాడు. అప్పుడు మనస్వి అయినటువంటి గంగా నది అందము సద్గుణాలు కలిగిన స్త్రీ రూపాన్ని ధరించి ఆ నీటి నుండి వెలువడింది. ఆమె రూపం దివ్యమై ఆశ పడినదగినదే ఉన్నది. సో అట్రాక్టివ్గా ఉందన్నమాట. ఇక ఎవరైనా సరే ఇంకా ఆమెను ఇష్టపడకుండా ఉండలేరు. సో అంత అందంగా ఆమె ఉంది. ఆ గంగా నది నీటిలోంచి బయటకు వచ్చింది. ఆ శుభానన అధ్యయనం చేస్తున్నట్టు ఆ రాజర్షిని సమీపించి మద్ది మానవులే కనిపిస్తున్న ఆయన కుడి తొడపై కూర్చుంది. సో ప్రతీప మహారాజు సంబంధించేసి ఆడ ఉంటే వెళ్ళి ఆయన తొడ కుడి తొడ మీద కూర్చుంది. అప్పుడు ప్రతీప మహారాజు, కళ్యాణి, నీకేమి చేయగలను, నీ కోరిక ఏమి అని యశస్వినైనటువంటి ఆ కాంతతో అన్నాడు. ఆమె ఇలా అంది, రాజా, నేను నిన్ను కోరుతున్నాను, నీపై నాకు అనురాగం ఉన్నది, నన్ను పరిగ్రహించు. కాముకైనటువంటి స్త్రీని తిరస్కరించండి సత్పురుషులు గ్రహిస్తారు. ఇది ఒకటి చెప్పారండి.
ఇష్టపడి నీ దగ్గరకు వచ్చిన స్త్రీని నువ్వు దూరం పెట్టకూడదు, ఆమె కోరిక నెరవేర్చాలి అంటారు. ఈ రోజులో అలా జరిగింది చెప్పండి, కాపురాలు కూలిపోతాయి. సరే, అప్పుడు వచ్చేసి గంగాదేవి ఆ రకంగా అడిగింది. అప్పుడు ఆయన అన్నాడు, సుందరి, నేను పరకాంతను కామించలేను, నేను వేరే వారి పట్ల ఉండలేను. సవర్ణురాలి కాని కాంతను కూడా నేను కామించలేను. ఇది ధర్మబద్ధమైనటువంటి నా వ్రతం. ఆమె ఇలా అంది, నేను అమంగళ హేతువును కాను, పొందదగని దానిని కూడా కాను. ఏ రీతిగా మాట పడినన్ను ఓకే ఏ రీతిగా కూడా నన్ను ఎవరు ఏమి అనలేదు, నేను ఏ తప్పు చేయలేదు. నీపై అనురక్తి కలిగినటువంటి దివ్య సుందర కాంతను నేను, నన్ను పరిగ్రహించు. అప్పుడు ప్రతీపుడు ఇలా అన్నాడు, ఏ కోరికతో నీవు నన్ను ఒత్తిడి చేస్తున్నావో ఆ కోరికను నీవే నిరాకరింపజేసుకున్నావు. నీ కోరిక నన్ను అంగీకరిస్తే ధర్మహాని నన్ను నాశనం చేస్తుంది. సుందరి, నీవు నా కుడి తొడపై కూర్చుని నన్ను కౌగిలించుకున్నావు. పిరికిదాన, కుడి తొడపై కూర్చున్న అవకాశం సంతానానికి కోడలకు మాత్రం ఉంటుందని గ్రహించు. సో కుడి తొడ మీద ఒక బిడ్డ కూర్చుంది, ఒక ఆడబిడ్డ కూర్చుంది మగాడు కుడి తొడ మీద అంటే ఆమె తన కోడలన్న అయి ఉండాలా లేదా బిడ్డన్న అయి ఉండాలా? భార్య మాత్రం కారాదు. భార్య వచ్చేసి భార్య అని ప్రియురాలు కానీ తన ఎడమ తొడ కుడి మీద కూర్చుంటుంది. ఇది ఇక్కడ చెప్పబోతున్నాడు చూడండి. సుందరి, ఎడమ తొడ కామినులు ఆరోహించదగినది, నీవు దానిని ఆశ్రయించలేదు కాబట్టి నీతో నేను కాముకుడినై ప్రవర్తించలేను. సుందరి, నీవు నాకు కోడళ్ళు కమ్ము, నా కుమారుని కొరకు నిన్ను వరిస్తున్నాను. నీవు నా కుడి తొడనే ఆశ్రయించావు కాబట్టి కోడలు కాదగిన దానం అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఆ కాంత ఇలా అన్నది, ధర్మాత్మ, అలాగే కానీ నేను నీ కుమారుణ్ణి కలుస్తాను. నీ మీద గల భక్తిభావం వలన నేను ప్రసిద్ధమైనటువంటి భరత వంశాన్ని సేవిస్తాను. భూలోకమందుల రాజులందరికీ తమరే ఆశ్రయింపదగినవారు. వందల సంవత్సరాలనైనా మీ గుణాలను నేను వర్ణించలేను. తమ వంశంలోని రాజులందరూ మంచితనంతో పేరుకెక్కిన వారు. ధర్మాత్మ, నేను ఒక నియమానికి లోబడి తమకు కొడలను కాగలను. ప్రభు, నా ప్రవర్తనను తమ కుమారుడు అంగీకరించాలి, ఎప్పుడూ కాదనకూడదు. ఈ నియమానికి అంగీకరిస్తే తమ కుమారునిపై అనురాగాన్ని పెంచుకుంటాను. తమ కుమారుడు కూడా పుణ్యాత్ములు ప్రియులైనటువంటి పుత్రుల ద్వారా స్వర్గలోకాన్ని పొందగలుగుతారని చెప్పేసి అన్నారు. రాజా దానికి ఓకే దానికి రాజు అంగీకరించాడు. ఆమె అక్కడ ఇంకా అదృశ్యమైంది. తర్వాత పుత్రుని పుట్టుకే నిరీక్షిస్తున్న ప్రతీప మహారాజుకు ఓ విషయం గుర్తుకు వచ్చింది. ఆ రోజుల్లో క్షత్రియ శ్రేష్ఠుడైన ప్రతీపుడు తన భార్యను వెంట పెట్టుకుని పుత్రుల కోసం తపస్సు చేయని ఆరంభించాడు. ఆ తర్వాత ఏమైంది రేపు డిస్కస్ చేద్దాం.